Welcome to G3 Media. Shri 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 Nimishambika Devi అవతరణ దినోత్సవం సందర్భంగా బోరబండలోని కొత్తగా రూపుదిద్దుకుంటున్న అమ్మవారి ఆలయ పరిసరాల్లో బోర్డు సభ్యులందరూ వారి వారి కుటుంబ సభ్యులతో కలిసి యజ్ఞ యాగాదులను ఘనంగా నిర్వహించారు. అనంతరం ముత్తైదులందరూ కలిసి అమ్మవారికి కుంకుమార్చన పూజ చేసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బోర్డు సభ్యులు మాట్లాడుతూ అతి త్వరలో మంచి ముహూర్తం చూసుకుని అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన అత్యంత వైభవంగా చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమానికి బోర్డు సభ్యులు S Shivakumar Varma, S Narasingarao, N Ravivarma, K Balaraj, R Omkar, K Sridhar, K Madhu, N Mahendra Varma, D Mahender, B Prakash, D Ramakrishna, S Naveen, N Chandu Varma వారి కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు పాల్గొని అమ్మవారి ఆశీస్సులను పొందారు.
సో ఇక్కడ మహిమలు ఏంటంటే అసలు నిమిషాంబికా దేవి అంటేనే దాంట్లో నుండి ఆ పేరులోనే ఉంది, ఒక నిమిషంలో కోరికలు తీర్చే మాత అని అర్థం. ఆమె కూడా ఒక పార్వతీదేవి ఒక అవతారం. అయితే నిమిషంలో అంటే ఒక నిమిషంలో మనం ఎన్ని కోరికలు కోరగలమో, ఒక్క కోరికనో రెండు కోరికలు మాత్రమే కోరగలం. కాబట్టి ఆ ఒకటి రెండు కోరికలు మాత్రమే అమ్మవారు తీరుస్తారు. అది కూడా మనకి చాలా గొప్ప కోరికలు ఉండాలి. ఏవో అది ఇది కోరిక కోరుకుంటే కుదరదు. కాబట్టి నిమిషం న్యాయమైన కోరిక.
న్యాయమైన
సో ఒక నిమిషంలో మాత్రమే అట్లాంటివి కోరగలం మనం. కాబట్టి నిమిషాంబాదేవి అనే పేరు వచ్చింది మనకి. దానికి ఒక హిస్టరీ ఉంది, ఆ హిస్టరీ మనకి తర్వాత చూద్దాం. అయితే దానివల్ల
సో మహిమ ఏంది అని అంటే, నా పేరు ఓంకార్. మహిమ ఏంది అంటే ఇక్కడ ఒక నిషికాంత్ వర్మ అని ఉండే అడ్వకేట్, తను మా క్యాస్టే, నకా సంఘం. సో ఇక్కడ ఏంటంటే తనకి సంతాన యోగం అనేది లేకుండా ఉండే చాలా రోజుల నుంచి. సో అతను ఇక ఈ టెంపుల్కి గ్రానైట్ కేటాయించారు, డొనేట్ చేసిండ్రు. సో నిమిషంలోనే తన కోరిక కూడా నెరవేరింది, పాప కూడా పుట్టడం జరిగింది. అట్లా సంతాన యోగం లేని వారికి 18 ప్రదక్షిణాలు ఇక్కడ అమ్మవారికి ప్రదక్షిణాలు జరిపించి దానికి కోరిన కోరిక నిమిషంలోనే జరుగుతుందని ఒక నమ్మకం. ఎవరికైతే ఉద్యోగం లేదు, సంతాన యోగం ఏదైతే లేదు, ఏదైతే ఏదైనా ఇంటి విషయం కానీ ఏదైనా కానీ నిమిషంలోనే జరుగుతుందని ఒక నమ్మకం, ఒక సంకల్పం పెట్టుకొని ఇక్కడ వచ్చిన వారికి 18 ప్రదక్షిణాలు చేసిన వారికి ఆనందంగా నిమిషంలోనే అది జరుగుతుందని అమ్మవారి ఆశీస్సులతో ఓం మాత్రే నమః.
కన్న తల్లి కంటే ఎక్కువ మనకు చేస్తాడు. అమ్మవారిని ఎప్పుడు నమ్మాలి, శక్తే ఉన్నది, శక్తి మూలమే ఉన్నది. అందుకని నేనైతే ఆత్మ పూర్తిగా అమ్మవారిని నమ్ముతాను. నేను నిమిషం నిమిషంలో మనకు, ఎందుకంటే మనకెంత కష్టం వచ్చినా కూడా ఆ తల్లి నిలబడి చేస్తుంది మనకు. బాగా నమ్మకంతో చేయాలి మనం.
ఇంతకుముందు ఏమన్నా మీ కోరికలు ఏమన్నా అటువంటి నెరవేరినవా?
నా చిన్నప్పటి నుండి నాకు నెరవేరుతూనే ఉన్నాయి, ఇప్పటికి కూడా నెరవేరుతున్నది. అది మాత్రం నిజం, నిజంగా సత్యంగా కూడా అదే. నేను తల్లి అంటే చాలా, నేను ఎంత బాగా లేకపోయినా అక్కడికి రావాలి రావాలి అని నా ఓపిక చేసుకొని వస్తాను. తల్లి అంటే నా కన్న తల్లితో సమానం. ఆ అమ్మనే కాదు, ఈ అమ్మనే నాకు ముఖ్యము నాకు.
మీరు చెప్పండి.
కట్టేసి సో ఫోటోకి చేసినాం. వచ్చే సంవత్సరం అంటే ఇంకా అంగరంగ వైభవంగా అమ్మవారి యొక్క సాక్షాత్ అమ్మవారికి అభిషేకం చేసి కుంకుమ అర్చనం, శ్రీచక్రంతో అభిషేకం చేసి కుంకుమ అర్చనం చేసి ఇది చేస్తాం. మరి విశేషం ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రకృతి కానీ మరి ఇక్కడ ఉన్నంత ఈ యొక్క హైదరాబాద్ పట్టణంలో బోరబండ సైటు కాలనీ, ఇది ఒక స్థలం పేరు వచ్చేసి మల్లికార్జున స్వామి ఆలయం అంటారు, మల్లన్న స్వామి ఆలయం అంటారు. ఇక్కడ విశేషంగా ఊర్లో ఎలాంటి ప్రకృతి ఉంటుందో మరి అదే సిచ్యువేషన్, అదే ప్రకృతి ఇక్కడ మన హైదరాబాద్ పట్టణంలో కూడా ఉంది. ఇక్కడ ఉన్నంత ప్రశాంతం ఇంకా ఎక్కడ కూడా లేదు నాకు తెలిసిన. కాబట్టి మరి ఇక్కడ ఏ కోరికలు కోరినా కూడా మనస్ఫూర్తిగా అమ్మవారు కరుణించి మనం మనస్ఫూర్తి భక్తి శ్రద్ధతో ఏ కోరికనైనా సరే చక్కగా మన కోరికలు వెంటనే నెరవేరుస్తుంది. మనం చక్కగా అమ్మవారికి కావాల్సింది అంటే కాదు.
ప్రతిష్ఠ చేసుకోవడానికి జరుగుతుంది. వచ్చే సంవత్సరంలో జరుగుతుంది.
ఓకే. ఎప్పుడు జరుగుతుంది వచ్చే సంవత్సరం?
వచ్చే సంవత్సరం మోస్ట్లీ మాఘమాసం అనుకుంటున్నాను.
హ్మ్.
ఇంకా అదేంటంటే ఒక పీఠాధిపతి ద్వారా మనం అమ్మవారిని ప్రతిష్ఠ చేయిస్తే విశేషంగా ఉంటుందనే ఒక ఆలోచనతోటి పీఠాధిపతిని మనం సంప్రదించాము. పుష్పగిరి పీఠాధిపతి గారు ఆయన కొంచెం బిజీగా ఉండడం వల్ల ఆయన రాలేకపోయాను. ఒకవేళ ఆయన నిజంగానే ఆయన వీలు పడకపోతే మనం వేరే కొంచెం ఉప పీఠాధిపతిని ఎవరినైనా మనం మాట్లాడి వాళ్ళ ద్వారా మనము అమ్మవారిని ప్రతిష్ఠ చేయాలని మనం అనుకుంటున్నాం.
సార్, ఇప్పుడు నిమిషాంబికా దేవి టెంపుల్ ఇక్కడ కొత్తగా కడుతున్నారు కదా!
అవును.
ఇప్పుడు ఈ స్థల విశేషం ఏంటి? ఈ స్థలం ఎలా వచ్చింది? ఎవరి ద్వారా వచ్చింది? అసలు ఈ ట్రస్ట్ ఏర్పాటు చేయడానికి గల కారణాలేంటి? మీకు ట్రస్ట్ ఏర్పాటు చేయాలని ఎలా అనిపించింది?
అంటే ముఖ్యంగా ఇప్పుడు బోడుపల్లిలో చాలా దూరం అవుతుందని చెప్పేసి ఇక్కడ కూడా ఒక టెంపుల్ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో నేను నరసింహరావు, మహేందర్ ముగ్గురం కలిసి ఇక్కడ శివకుమార్ గుప్తా అనే వ్యక్తి సైట్ 2 అసోసియేట్ ఇక్కడ కాలనీ ప్రెసిడెంట్, ఆయన దగ్గరికి వెళ్ళి మేము కలిస్తే ఆయన మాకు ఈ స్థలాన్ని ఫ్రీగా కేటాయించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంతవరకు మేము ఒక పైసా ఖర్చు పెట్టలేకుండా మాకు ఈ స్థలం వచ్చింది. మన బంధువులు ఫిబ్రవరి 2021లో మనకి స్థలం వచ్చింది. బంధువులందరూ దాతలందరూ డబ్బులు ఇచ్చిన తొందరగా ఇచ్చినారు కాబట్టి ఇంత ఈ 3 సంవత్సరాల పాటునే ఇంత డెవలప్మెంట్ చేసి అన్నీ సవ్యంగా ఏ ఏ ఏ వస్తువు కానీ, ఏ లెక్క కానీ, ఏ పద్ధతి కానీ అన్ని పద్ధతిగా చేసుకుంటూ ఆ పెద్దల.
మనం ఏదైనా కోరిక కోరుకొని 11 ప్రదక్షిణాలు చేసి తల్లి ముందర పెడితే ఆ కోరిక తప్పకుండా తీరుతుంది. దాని తర్వాత 108 రౌండ్ చేయాల్సి ఉంటుంది. ఇది ప్రత్యేకంగా నిమిషాంబికాదేవి.